ఇన్స్టెంట్గా ఇలా ఒకసారి బన్ దోశలను ట్రై చేయండి, చాలా బాగుంటాయి. పిల్లలకి అయితే బాగా నచ్చుతుందండి. స్నాక్స్గా అయినా ట్రై చేయొచ్చు. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకోండి. అదే కప్పుతో అరకప్పు దాకా పెరుగు, పావు కప్పు దాకా నీళ్ళని వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకుని మూత పెట్టి పది నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. పది నిమిషాల తర్వాత ఈ పిండి అనేది కొంచెం గట్టి పడుతుంది కదా, మిక్సీ జార్లోకి వేసుకుని కొంచెం నీళ్లు పోసుకొని ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. అందులోనే ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఒక గిన్నెలోకి వేసేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. స్టవ్ మీద మరో గిన్నె పెట్టి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ దాకా పోపు దినుసుని, పచ్చిమిరపకాయ ఉల్లిపాయలను కూడా వేసుకుని అందులోనే కరివేపాకును వేసుకుని కొంచెం సాఫ్ట్గా అయ్యేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఆ పిండిలోకి వేసేసుకోండి. అందులోనే కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని కూడా వేసుకుని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. పావు టేబుల్ స్పూన్ దాకా వంట సోడాను కూడా వేసుకుని ఇలా నిదానంగా మిక్స్ చేసేసుకోవాలి. పిండి బ్యాటర్ అనేది ఇలా ఉండాలి. స్టవ్ మీద తాలింపు గిరిటె ఉంటుంది కదా, అందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుని ఇలా పిండిని వేసుకుని మూత పెట్టి ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్ లోనే కుక్ చేసేసుకోండి. ఇలా రెండు వైపులా కుక్ చేసుకున్న తర్వాత సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బన్ దోశ రెడీ. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.